హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటివి ఎన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. తండ్రి పోయి పది రోజులైనా ఆ బాధ నుండి ఇంకా తేరుకొని తన తల్లి పక్కన కూర్చొని మాధవ్, అమ్మా ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోద్దు. నేను మన ఊరికొచ్చి ఇరవై రోజులకు పైగానే అయింది. ఇంకా వెళ్ళకపోతే ఆఫీస్ నుండి ఫోన్లు వస్తూనే ఉంటాయి. అందుకని నువ్వు బట్టలు సర్దుకో, మాతో పాటే వచ్చేద్దు. కానీ మనల్ని పలకరించడానికి వచ్చిన బంధువులంతా ఏమన్నారో నువ్వే విన్నావుగా. ఇక్కడ ఒక్కదానివే ఉండి చేసేదేముంది, మాతో బయలుదేరు అన్నాడు మాధవ్. కొడుకు మాటలకి కోడలు కూడా తోడయ్యి, మిమ్మల్ని ఒంటరిగా ఇక్కడే వదిలేస్తే చూసే వాళ్ళంతా ఏమనుకుంటారు, మా మీద దుమ్మెత్తిపోయారు. తండ్రిపోయి ఒంటరిగా ఉంటున్న తల్లిని కనీసం పట్టించుకోవట్లేదని, మీరు మాతో బయలుదేరండి అంది కోడలు కావ్య. భర్త పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న శకుంతల అవేవీ ఆలోచించే పరిస్థితులు లేదు. అంతలా అడుగుతున్నా తల్లి దగ్గర నుండి మాట మాత్రమేనా సమాధానం రాకపోవడంతో అంతకు మించి ఒత్తిడి చేయడం ఇష్టం లేక మాధవ్ కావ్యతో, ఏం చేద్దాం, ఎంత అడిగినా అమ్మ ఏం మాట్లాడటం లేదు, ఇంకెండు రోజులు ఆగి చూద్దామా అడిగాడు. సరే మీ ఇష్టం అంది కావ్య. తీక్షణంగా భర్త ఫోటో వైపు చూస్తూ ఓ మూలన కూర్చున్న శకుంతలకి పదే పదే కొడుకు కోడలు తన భర్త పోయిన దగ్గర నుండి పలకరించడానికి వచ్చిపోయిన బంధువులన్న మాటలే గుర్తొస్తున్నాయి. శకుంతల ఒక్కదానివే ఊర్లో ఉండి ఏం చేస్తావు, హాయిగా కొడుకు దగ్గర ఉంటూ కృష్ణ రామ అని కాలం వెళ్ళదీయక అని. కానీ ఏం చేయను, వాళ్ళంతా అంటున్నట్టు నా ఈ మిగిలిన జీవితాన్ని ఇష్టం లేకుండా కొడుకు దగ్గరే గడపాలా? ఒకసారి ఒప్పుకొని సరే అంటే ఆ తర్వాత పరిస్థితి ఎలా ఉన్నా తల వంచక తప్పదు. ఏం చేయను, ఈ పరిస్థితుల్లో నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అని అర్థం కాని పరిస్థితిలో ఉన్న శకుంతలకి తన గతమంతా కళ్ళ ముందు కదలాడింది. శకుంతల భర్త రాఘవయ్య గుమాస్తాగా ఉద్యోగం చేసేవాడు. వాళ్ళిద్దరి సంతానం మాధవ్. ఒక్కగానొక్క కొడుకని బాగా చదివించి ఇంజనీర్ని చేయాలని కలలు కన్నాడు రాఘవయ్య. కొడుకు ఐఐటిలో సీటు సంపాదించడం కోసం కోచింగ్ ఇప్పించాడు. కొడుకును చదివించడానికి మాధవ్ కన్నా ఎక్కువ శకుంతల రాఘవయ్యలే కష్టపడ్డారు. శకుంతల ఉదయాన్నే లేచి కొడుకును లేపి చదువుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసేది. నిద్ర సరిగా లేకుంటే తన ఆరోగ్యం పాడవుతుందని తెలిసినా లెక్క చేయకుండా రాత్రింబవళ్ళు కొడుకుకి తోడుగా పక్కనే కూర్చునేది.
మధ్య మధ్యలో ప్రతి రెండు గంటలకోసారి టీ లేదా కాఫీ పెట్టించేది. ఇక రాఘవయ్య కొడుకు బాగా చదువుకోవడానికి కావలసిన పుస్తకాలన్నీ సమకూర్చి పెట్టేవాడు. మాధవ్ ఐఐటి పరీక్ష రాసిన మొదటిసారి అనుకున్నంత ర్యాంక్ రాక బాధపడుతుంటే, మరేం పర్వాలేదు, మళ్ళీ ప్రయత్నించు, ఈసారి తప్పకుండా సాధిస్తావని ధైర్యం చెప్పి రెండోసారి కొడుకుని పరీక్షలకు సిద్ధం చేశారు. మొదటి ప్రయత్నంలో రాని ఐఐటి సీట్ని మాధవ్ మరింత కష్టపడి రెండో ప్రయత్నంలో సంపాదించాడు. నాలుగేళ్లు చూస్తుండగానే గడిచి మాధవ్ది ఇంజనీరింగ్ పూర్తయింది. రేపో మాపో మాధవ్కి మంచి ఉద్యోగం వస్తే ఇక వాడి భవిష్యత్తు గురించి, మా వృద్ధాప్యం గురించి ఏ బాధ లేకుండా నిశ్చింతగా ఉండొచ్చు అనుకున్నాడు రాఘవయ్య. మాధవ్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన అతి తక్కువ సమయంలోనే బెంగళూరులోని ఒక పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఉన్నది ఒకడే కొడుకు. వాడు ఉద్యోగ నిమిత్తం బెంగళూరులో మన ఊర్లో ఉండటం ఎందుకు అని రాఘవయ్య తన భార్యతో, శకుంతల, మనం కూడా మాధవ్ దగ్గరికే వెళ్తే, ఇంతకాలం అంటే వాడు తన చదువుల కోసం మనకు దూరంగా ఉన్నాడు, ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాడు, మనమే వాడి దగ్గరికి వెళ్తే అడిగాడు రాఘవయ్య. అందుకు శకుంతల, నాకు మాత్రం ఉండదా కొడుకు దగ్గర ఉండాలని? ఉన్నది వాడొకడే, కానీ వాడికి పెళ్ళిడు వచ్చింది. మన ఊర్లో ఉన్నప్పుడే వాడికి పెళ్లి చేసేస్తే ఆ బాధ్యత కూడా తీరిపోతుంది కదా. ఆ తర్వాత ఎలాగూ వాడెక్కడుంటే మనం అక్కడే అంది. అందుకు రాఘవయ్య, వాడికి పెళ్ళిడు వచ్చిందనే విషయమే మర్చిపోయాను. మంచి సంబంధం చూసి పెళ్లి జరిపిద్దాం. నువ్వన్నట్టు వాడు పెళ్ళయ్యాకే వెళ్దాంలే అన్నాడు రాఘవయ్య. అలా కొన్ని రోజులు గడిచాక తెలిసిన వాళ్ళ ద్వారా ఓ మంచి సంబంధం రావడంతో రాఘవయ్య తన కొడుకుకు ఫోన్ చేసి, ఈ ఆదివారం నీకు అమ్మాయిని చూడడానికి వెళ్దామనుకుంటున్నాంరా, శనివారం మన ఊరికి రావడానికి వీలవుతుందా అడిగాడు రాఘవయ్య. అందుకు మాధవ్, నాకిప్పుడే పెళ్ళేంటి నాన్న, కొంతకాలం పోయాక చేసుకుంటాలే అన్నాడు. అందుకు రాఘవయ్య, అదేంట్రా, బాగా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తున్నావు, పెళ్ళికింకా కొంతకాలం ఆగమంటావేంటి? ఏ ఈ ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగితేనే బాగుంటుంది కదా. నా మాట విని ఆఫీస్కి సెలవు పెట్టి ఈ శనివారం మన ఊరికి బయలుదేరు అన్నాడు. తండ్రి రమ్మని బలవంతం చేయటంతో మాధవ్, నాన్న, అది అది నేను నాతో పాటు మా ఆఫీస్లో పనిచేసే ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పాడు. అందుకు రాఘవయ్యకి ఏం మాట్లాడాలో అర్థం కాక కాసేపు మౌనంగా ఉండి ఫోన్ పెట్టేశాడు.
ఇంతలో శకుంతల వాడితో విషయం చెప్పారా, వస్తానన్నాడా అడిగింది. అందుకు రాఘవయ్య, విషయం చెప్పాను శకుంతల, అందుకు వాడు నాకు విషయం చెప్పాడు అన్నాడు. ఏ విషయం అండి అడిగింది శకుంతల. వాడు అమ్మాయిని ప్రేమిస్తున్నాడట, తననే పెళ్లి చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పాడు అన్నాడు రాఘవయ్య. భర్త మాటలకు కాసేపు మౌనంగా ఉండి, తనతో జీవితాంతం కలిసి కాపురం చేసే అమ్మాయిని తనకి నచ్చిందై ఉండాలని కోరుకోవడంలో తప్పేముందిలేండి. అయినా ఈ రోజుల్లో ఇదంతా చాలా సాధారణమైపోయింది. వాడిష్టాన్ని మనం ఎందుకు కాదనాలి? వాడిష్ట ప్రకారమే చేద్దాం, ఏమంటారో అడిగింది. ఇందులో నేనన్నది ఏముంది, సరే నీ ఇష్టం అన్నాడు రాఘవయ్య. తల్లిదండ్రులు అడ్డు చెప్పకపోవడంతో మాధవ్ తన ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళయ్యాక భార్యను తనతో పాటు బెంగళూరు తీసుకెళ్లాడు. మొదటిసారి భార్యను తీసుకుని వెళ్తున్నప్పుడే, అమ్మా నాన్న మీరు కూడా నాతో పాటే వచ్చి ఉండొచ్చు కదా అని కొడుకు అడుగుతాడనుకున్న రాఘవయ్య శకుంతల వాళ్ళు ఊహించినట్టు జరగకపోవడంతో నిరుత్సాహపడినా కొత్తగా పెళ్ళైంది కదా, అప్పుడే వెళ్ళి వాళ్ళ సంతోషానికి అడ్డుగా ఉండటం ఎందుకు, కొన్నాళ్ళు పోనీ అని ఒకరికొకరు నచ్చ చెప్పుకున్నారు. అలా సంవత్సరం తిరిగేసరికి కోడలు తల్లి కాబోతున్న విషయం తెలిసి రాఘవయ్య శకుంతల చాలా సంతోషించారు. కొడుకుకు ఫోన్ చేసి, కోడలు చూసుకోవడానికి బెంగళూరు వద్దామనుకుంటున్నావురా అంది శకుంతల. అందుకు మాధవ్, అమ్మా మీకెందుకు ఇబ్బంది, వీలు చూసుకొని మేమే మన ఊరికి వస్తాంలే అని అనటంతో ఏం మాట్లాడలేక సరే అంది. వీలు చూసుకొని వస్తామన్న కొడుకు కోడలు చివరికి తొమ్మిది నెలలు గడిచి కోడలు డెలివరీ అయ్యేదాకా కూడా ఊరికి రానేలేదు. కోడలు తల్లి కాబోతుందని తెలిసి కోడల్ని ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఎదురు చూస్తున్న తల్లిదండ్రులకు మాధవ్ ఫోన్ చేసి, నానా మీకు మనవడు పుట్టాడు అని చెప్పడంతో సంతోషంతో పొంగిపోయి మేం వెంటనే బయలుదేరుతాంరా అన్నాడు రాఘవయ్య. మాధవ్ సరేనటంతో రాఘవయ్య శకుంతల బెంగళూరు బయలుదేరి వెళ్లారు. మాధవ్ అపార్ట్మెంట్లోని ఓ ఫ్లాట్లో ఉంటున్నాడు. రాఘవయ్య శకుంతల వెళ్ళేసరికి మాధవ్ అత్తమామలు అక్కడే ఉండటం చూసి కూతురు డెలివరీ అయింది కదా, చూసుకోవడానికి వచ్చారేమో అనుకున్నారు. అలా వారం రోజుల పాటు అక్కడే ఉన్న రాఘవయ్య శకుంతలకి మాధవ్ లోన్ తీసుకుని ఫ్లాట్ కొన్నాడని, తన అత్తమామలు కూడా వాళ్ళతో పాటే ఉంటున్నారనే విషయం అప్పుడే వాళ్ళకి తెలిసింది.
విషయం తెలిసి శకుంతల మాధవ్ని అడిగింది, ఏంట్రా మీ అత్తగారు వాళ్ళు కూడా మీతోనే ఉంటున్నారనే విషయం మాకెప్పుడూ చెప్పనే లేదు, ఎందుకు అడిగింది. అందుకు మాధవ్, ఆ సందర్భం రాలేదు, చెప్పలేదు. అయినా ఇందులో ఆశ్చర్యపోవలసిన విషయం ఏముంది? పెళ్ళికి ముందే కావేరిని అడిగింది, మా అమ్మ నాన్నలకు నేనొక్కదాన్నే కూతుర్ని, వాళ్ళు మనతో పాటే ఉంటారని. అందుకు నేను కాదని చెప్పలేకపోయా. తనకిచ్చిన మాట ప్రకారం వారిని ఇక్కడే ఉండమని చెప్పా అన్నాడు మాధవ్. అప్పుడు నీకు నిన్ను కనీ పెంచిన ఈ తల్లిదండ్రులు గుర్తురాలేదా అడిగారు శకుంతల రఘురాం దంపతులు. అందుకు మాధవ్, ఇప్పుడు నేను మీకేం తక్కువ చేస్తున్నానని? నెల నెల ఎంత డబ్బు కావాలో చెప్పండి, పంపిస్తాను. ఈ మాత్రం దానికే నేనేదో తప్పు చేసినట్టు నన్ను నిలదీస్తున్నారేంటి అని మాధవ్ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొడుకు మనసులో వాళ్ళ స్థానం ఏంటో అర్థమయ్యి అక్కడ ఉండలేక ఊరికి బయలుదేరారు రాఘవయ్య శకుంతల. ఆ తర్వాత రాఘవయ్య ఎన్నిసార్లు ఆ విషయం గురించి బాధపడ్డాడు. వాణ్ణి కనీ పెంచి ప్రయోజకుని చేసిన తల్లిదండ్రుల కన్నా వాడికి అత్తామామలే ఎక్కువయ్యారు. మన ఊరికి బయలుదేరుతుంటే నోరు తెరిచి కనీసం అమ్మా నాన్న మీరు కూడా ఇక్కడే ఉండండి అని ఒక్క మాటైనా అన్నాడా? వృద్ధాప్యంలో ఉన్న అమ్మా నాన్న బాధ్యత నాదే కదా అనే ఆలోచన వాడికి ఉన్నట్టు నాకు అనిపించలేదు శకుంతల. వాడు ఇంతలా మారిపోతాడని నేనెప్పుడూ అనుకోలేదని రాఘవయ్య కంటతడి పెట్టాడు. ఉన్న ఒక్కగానొక్క కొడుకు దగ్గర ఈ చివరి రోజుల్లో వాడు మన పక్కనే ఉన్నాడన్న ధైర్యంతో కొడుకు కోడలు వాడి పిల్లలతో సంతోషంగా గడపాలనుకున్న మనకు ఇలా జరుగుతుందని నేనెప్పుడూ ఊహించలేదు. ఏం చేస్తాం, వాడు మనల్ని వద్దనుకుంటుంటే బలవంతంగా వెళ్ళి అక్కడే వాడి దగ్గర ఉండలేం కదా. పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవరికీ తెలీదు, వాటికి అనుగుణంగా నడుచుకోవడం తప్ప అని బాధపడింది శకుంతల. తల్లిదండ్రులిద్దరూ తన ఇంటి నుండి ఊరికి తిరిగి వచ్చాక ఒకటి రెండుసార్లేదో మొక్కుబడిగా ఫోన్ చేయడమే తప్ప, మీకు నేనున్నాను, అనవసరంగా కంగారుపడి మీ మనసు పాడు చేసుకోకండి అని ధైర్యం చెప్పలేదు మాధవ్. కానీ పెంచి ఇంత వాణి చేసిన ఒక్కగానొక్క కొడుకు దృష్టిలో తమ స్థానం ఏంటో అర్థం చేసుకున్న రాఘవయ్య తట్టుకోలేకపోయాడు. ఆ బాధతోనే మంచం పట్టి చివరికి ఒకరోజు కన్నుమూశాడు.
ఇంతలో ఏదో పెద్ద శబ్దం కావడంతో శకుంతల ఉలిక్కిపడి గత నుండి తేరుకుంది. ఏంటా శబ్దం అని చూసేసరికి శకుంతల మనవడి ఇంట్లోనే బాలు బ్యాట్తో క్రికెట్ ఆడుతున్నాడు. వాణ్ణి చూస్తే వాడి ముద్దు ముచ్చట చూసుకుంటూ కొడుకింట్లోనే ఉండాలని శకుంతలకి అనిపిస్తున్నా, ఆయన బ్రతికుండగా నేను ఆయన కలిసి వెళ్ళినప్పుడే లేని విలువ నేను ఒక్కదాన్ని వెళ్ళినప్పుడు మాత్రం ఉంటుందా? లోకం ఏమనుకుంటుందోనని ఏమోననే ఉద్దేశంతోనే వాళ్ళని ఇంటికి రమ్మంటున్నారు. కానీ ఈ తల్లిపై వాడికి నిజంగా ప్రేమ ఉండి రమ్మంటున్నాడా? నాకన్నా ముందు నా కోడలు తల్లిదండ్రులు అక్కడ తిష్ట వేసుకొని కూర్చున్నారు. వాళ్ళ ముందు నాకు రేపేదైనా అవమానం జరిగితే నేను తట్టుకోగలనా? ఆ బాధ కన్నా యాభై ఏళ్ళ అనుబంధం ఉన్న ఈ ఇంటిలో ఆయన పంచి వెళ్ళిన జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఒక్కదాన్నే ఉండటం మేలని నిర్ణయించుకున్న శకుంతల, నేను ఇంటిని వదిలి ఎక్కడికి రాలేనురా, నా కోసం మీ పనులను మానుకొని ఇబ్బంది పడద్దు అని చెప్పడంతో మాధవ్ భార్యని కొడుకుని తీసుకొని తిరిగి బెంగళూరుకి వెళ్ళిపోయాడు. మరి ఇదండి రుచి కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thanks for listening.